మహారాజా,
ఇప్పుడు ఆ యొక్క గోగల పక్కన వద్ద గుర్రం పిల్లను కొనుక్కున్నాం.
అవును.
ఇప్పుడు దాని పౌరుష పరాక్రమం మనకు తెలియాలనగా
అవును.
దేశ దేశ 76 రాజాపరాజులకు అందరికీ జాబు రాయవలెను.
జాబులు రాసి దాని పౌరుష పరాక్రమం మనం చూడవలెను.
అవును.
మంచి ఉపాయం.
ఇప్పుడే నీవు యొక్క ఢిల్లీ వరకు చేరి వెతికి వెతికి ఒక చదువుకున్న వ్యక్తిని తోడుకున్నా మరా.
చదువుకున్న?
అవును.
నేనన్నా.
నువ్వు చదివినావా? నువ్వెక్కడ చదివినావు?
మదనపల్లె.
మదనపల్లి ఏడ చదివినావు?
కాలవింటి.
ఏడ మురికాల వింటేనే లే.
English medium.
కాన్వెంట్లో చదివినావా?
కాన్వెంట్ల.
ఎంతవరకు చదివినావు?
ఒకటే స్కూల్లో, ఒకటే బల్ల పైన 17 సంవత్సరాలు చదివినా.
17 సంవత్సరాలు చదివినావా? ఎన్నో క్లాస్ పా నువ్వు?
71వ క్లాస్.
71వ క్లాస్ ఉంటుంది మరి అసలు?
అంటే క్లాస్ మారినానన్నమాట. ఒకటి ఆ పక్క, ఏడు ఈ పక్క. 71వ క్లాస్ నేను.
17 క్లాస్ అన్నా చెప్పు.
ఆహా, 71వ క్లాస్ నేను.
71వ క్లాస్ చదివినావంటే నీకు అన్నీ బాగా వచ్చింటాయిరా.
ఓ, మంచి మంచి మేధావులు కానీ నా దగ్గర క్వశ్చన్లకు ఆడిపోతారు.
అవునా? నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పగలవా?
అడుగు.
ఏ అలాగనైతే తెలుగు బాగా వచ్చునా?
వస్తుందిపా.
నిజం చెప్పు.
వస్తాది.
ఆ ఆలు ఎన్నిరా?
ఆలెన్ని? రెండు.
ఏంటంటే పా?
ఆ ఒకటే.
అదేంద్ర ఇది?
ఇట్లా తిరగద్దు గుండుగా.
ఆహా.
ఆ ఒకటే.
ఆ ఒకటి.
ఆ ఒకటి.
ఆ? అది దీర్ఘించంగా.
ఆ ఒకటి. ఆ ఒకటి.
అది బాగా వచ్చినట్టున్నావు. లెక్కలు బాగా వచ్చినా?
వస్తాయి, వస్తాయి.
నిజం చెప్పు.
వస్తాయి.
లెక్కలు బాగా వస్తే కూడికలు వచ్చినా?
కూడికలు వస్తాయి.
తీసివేతలు?
వస్తాయి.
తీసివేతలు వస్తే నేను ఒకటి వాక్యం చెప్తాను, దాన్ని తీసేరా.
ఎట్లా చెప్పు.
ఒక 100 అన్నది.
ఉండాదే.
100లో ఒకటి పోతే ఎంత?
ఏళ్ళు పోయేదే.
ఓ, నీకు, ఏ, తీసివేతలు నిజంగానే వచ్చాడు నీకు. ఆ? తీసేవైంది 100లో ఒకటి పోతే ఎంత?
అవి తీసేసి చెప్పల్లా? 100, ఒక 100.
100.
100లో ఒకటి పోతే?
ఆ. ఏం రాలేదంగా?
వచ్చినాయి, వచ్చినాయి.
తగ్గాడు కానీ లే.
మెటికలించుకుంటాను.
మెటుకులించేదానికి కాదు నిన్ను లెక్క చేయమనింది.
లెక్క అయితే అప్పుడే వచ్చేసింది.
చెప్పు.
100లో ఒకటి పోతే రెండు సున్నాలు.
అదెట్లప్పా?
100. ఎంత బల్లా?
ఒకటి.
ఒకటి పోతే రెండు సున్నాలే.
పోనీ, ఏం లెక్కాచారం అది?
అంటే మా ఎవరు అట్లా నేర్పించింది.
నువ్వు ఎట్లా చెప్పినా అవి బాగానే ఉన్నాయి. ఇంకో విషయం, ఇంగ్లీష్ బాగా వచ్చినా?
ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాస్ నేను.
అవునా? ఏబిసిడీలు పా?
నాలుగు.
ఏంటంటే?
ABCDF తాత గుద్దల టప్.
మీ తాత గుద్ద తప్పు కానీ, లే, మీ తాత గుద్ద కానీ తప్ప.
ఆ?
ABCD F కాదు భాయ్.
ఆ?
ABCDF అంతే.
అంతేనా?
ఆ.
సరేలే.
ఇంగ్లీష్ బాగా వచ్చినట్టున్నావు. నేను తెలుగులో ఒక వాక్యం చెప్తా, దాన్ని నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి.
నువ్వు తెలుగులో చెప్తే?
నువ్వు ఇంగ్లీష్లో దాన్ని చెప్పాలి.
ఎలా నువ్వు ఇంగ్లీష్లో వీక్ ఏం?
ఏ! నీకు వచ్చిన వాళ్ళు నాకు తెలియాలి కదరా.
అందుకనే.
అవును.
సరే, ఒక వాక్యం అడుగు, నేను ఇంగ్లీష్లో చెప్తా.
ఒక పిల్లి వచ్చినది.
ఓయమ్మా!
ఏమిరా నీకు?
పులి వచ్చిందంటివే.
పులి కాదు, పిల్లి. పిల్లి వచ్చినది, పాలు తాగింది, ఆవు పాలు.
పిల్లి వచ్చింది, ఏడా? మీ ఇంట్లో పాలు తాగింది,
గోడకి వెళ్ళిపోయింది.
పిల్లి వచ్చి ఇంట్లో పాలు తాగి గోడ దుంకి వెళ్ళిపోయింది.
అవును.
పోతే వాటిలో మనకేమే.
ఏ! దాన్ని ఇంగ్లీష్లో చెప్పు నువ్వు.
దాన్ని ఇంగ్లీష్లో చెప్పల్లా? పిల్లి కమింగు, మిల్క్ డ్రింకింగు, గోడెక్కి గోయింగు.
ఇక్కడ ఇంగ్లీష్లో పిల్లి బాయ్.
ఎలా? ఇంగ్లీష్లో పిల్ల cat coming, milk drinking, out of service.
అదేమైందిరా?
నెట్వర్క్ అయిపోయింది, ఎక్కడ వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది.
అవునా? అంత మటుకు బాగా వచ్చినట్టున్నావు.
వస్తాయి వస్తాయిపా, చాలే.
వచ్చిన కాడికి చాలే. అలాగనైతే మా ఊరి కోసం తలకట్టు దీర్ఘంలో అచ్చులు అల్లులు ఇవి వచ్చినా?
అచ్చులు హల్లులు నిన్న చెప్పింటే 50 మంది పిల్లలతో వరుసగా నిలబెట్టి ఇచ్చి నన్ను మధ్యలో పెట్టి ఇట్లా కొట్టించినారు.
ఏమందరి దగ్గర ఏంది నువ్వు
ప్రౌడ్ ఆఫ్ you అట్లా
ఇట్లా
ఇట్లా అట్లా క్లాప్స్ కొట్టించినారు.
అట్లా? అవునా?
అట్లా చెప్తా హచ్చులు హల్లులు ఏంటివి చెప్పేది?
చెప్పరా ఒకసారి చూద్దామా? తలకట్టు దీర్ఘాలు చెప్పు.
ఫస్ట్ అవి చెప్పల్లా?
అంతే.
తల కొట్టు,
తల కొట్టారు కాదులే, తలకట్టు.
తలకట్టు, తీర్థము,
నాకు ఇచ్చినా చూడు.
తీర్థము కాదురా, తలకట్టు, దీర్ఘము, నా గుడ్డి,
దీర్ఘము. గుడిరలే.
గుడ్డి, గుడి దీర్ఘము, కుమ్ము, కుమ్ము, కుమ్ము దీర్ఘము,
ఓ కయ్యే ఇందిరా.
వట్రసుడి, వట్రసుడి దీర్ఘము, ఏతుము, ఈ పొద్దు ఎవరు నన్ను ఏతుము,
లే.
కింద ఐత్వము, సున్నా బిసర్గ.
శభాష్, ఎట్లా భలే చెప్పినావురా నువ్వు. ఏయ్, నీవే నాకు జాబు రాయగల సమర్థుడు, నీవే రాయమురా.
సరే సరే సరేపా, పెన్ను పుస్తకము తీసుకుంటా.
ఉండు, కత్తి ఎత్తుకొని వచ్చి నేను చెప్తా నీకేమో సూర్యుకోసాలేము నువ్వు
జల్లి మాటలకు పో.
రాయలా.
పేపర్ ఏది నా కొడక? నువ్వు కొట్టరా
వాడు అదే మాట్లాడతాడు.
అన్ని నా మాట గొద్ద పుచ్చుకొని కూర్చోను మన కాళ్ళ. సరే
పెన్ను పుస్తకం తీసుకున్నావా?
రెడీ పో.
రాయరా అయితే.
ఏమేమి రాయాలి చెప్పు.
రాయి రాయ రా జాబు రాయ రా అంటే చిత్తూరు జిల్లా చిన్న నా బాబుకు జాబు రాయ. పరమట దేశము పారింగ బిడ్డకు జాబు రాయ. ఉత్తర దేశము ఉత్తర రాజులకు హలో, నిదానంగా నిలుచుకొని రాయి. నువ్వు డాన్స్ ఆడుకుంటూ రాయమని చెప్పి నీకు.
ఏదో చెప్పు.
ఏండమ్మా?
ఏడా గుండ్ల గడ్ల
అది కాదు అట్లా అను.
అట్లా.
పరమట దేశం పారింగ బిడ్డకు జాబు రాయ. 108 మేట పాలప్పలు జాబు రాయమని. 76 దేశపు రాజులకు జాబు రాయ. మాట తప్పిన మాల బిడ్డలకు జాబు రాయమని. మదము మించిన మాదిగ బిడ్డకు జాబు రాయమని. జాబు రాసి జవాబు రాయారా మంత్రి శేఖరుడా. మహామంత్రి రాయ్, రాసి ఉన్నావా?
రాసిన.
ఎవరెవరు రాసినావు?
ముదివేడు టోల్గేట్ కాడ డబ్బులు కట్టలేక వెనక్కి వచ్చేసినాడు.
అదా నిన్ను రాయమనిది.
అది కదా.
టోల్గేట్ల గురించి కదా బాయ్, రాజుల గురించి.
ఎవరూరికి రాసినావనా? ఫస్ట్ చెప్పినావు చిత్తూరు జిల్లా కింద నవాబు.
ఫస్ట్ తప్పు రాసినావు. ఏంది రాసినావు నువ్వు?
ఎలా?
చిత్తూరు జిల్లా కిందనా బాబు కాదు, చిత్తూరు జిల్లా చిన్ననా బాబు.
చిన్న అని పెట్టాల. చిత్తూరు జిల్లా
చిన్ననా బాబుకి.
చిన్న నవాబు.
ఏ మేళము మేళం కాదు, కట్ చేసుకుంటూ మాట్లాడు. పదమూడు దేశం పరిగి బిడ్డలకి,
పరమటి దేశం పరింగి బిట్లకు
108 మేట పాల పాలగాళ్ళకి,
108 మేట్
పాలగాళ్ళకి,
108 మేటే పాలేగాళ్లకు,
76 మంది సామ్రాజ్యులకి,
76 దేశాపు రాజులకు, కనమ కింద ఉండే కమ్మ బిడ్డలకు, పట్టాని వారికి రాసిన
కనుమ కింద ఉన్న కమ్మ బిడ్డలకి, పరమటి దేశం పట్టాల వారికి, మాట తప్పిన మాల బిడ్డలకు, మరణించిన మాదిగ బిడ్డలకు, వీరందరికీ జాబు ఏ రీతిగా రాయవాలని తెలిసి ఉన్నదా?
రాసిన. అవును, వీళ్ళకంతా యాలప్ప జాబులు రాస్తా.
ఒకవేళ మన గుర్రాన్ని బట్టి సవారీ గావించిన ఈ రాజులకందరికీ గొప్ప గొప్పగా బహుమతులు ఉన్నవరా.
అది ఏ విధంగానయ్యా?
అలాగే ఆలకించబడరా. నా గుర్రాన్ని బట్టి ఆ సవారి తోలితే ఐదా కోట మైదాపురమే నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే.
నేను ఎక్కిన గుర్రం పట్టిన కత్తి ఈ నమది. నా కూతురున్నదే పట్టపురాణి ఈ నమతో తల్లి. నాకు ముద్దుల కూతురు పట్టపురాణి ఈ నమతో తల్లి. మహమ్మదే.
మహారాజా.
ఒకవేళ నా గుర్రాన్ని బట్టి సవారు గావించిన ఐదో కోట మైదాపురము.
గావించిన ఐదో కోట మైదాపురము.
నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము.
నేను పట్టిన పట్ట కత్తి.